నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ప్రభువే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికేగుదము. సత్ప్రభు నామము కీర్తనలను సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. మన ప్రభువే మహాదేవుండు, ఘన మహాత్మ్యము గల రాజు. భూమ్యాగాధపు లోయలను భూధర శిఖరములాయనవే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము సృష్టించెనాయనదే, సత్యుని హస్తమే భూమి చేసెను. ఆయన దైవము పాలితుల ఆయనవే పెడి గొర్రెలము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రొక్కుదము. ఆయన మాటలు గైకొనిన అయ్యవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే.
కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ అయినట్లు యుగముల మౌనామే. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనతో మాట్లాడుతున్న విధానం బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. నిజంగా చాలా ఆశీర్వాదకరంగా, ఆనందకరంగా, ఆశ్చర్యకరంగా కూడా ఆయన మాటలు మనకు వినిపించబడుతున్నాయి. మన తలంపుకు, మన ఊహకు, గతంలో మనం ధ్యానించిన ధ్యానానికి అతీతంగా మరి కొన్ని అంశాలు లేఖనాల్లోంచి మనకు దేవుడు ప్రబోధిస్తున్నాడు. మరి మీ మట్టుకు మీరు ఎలా ఆధ్యాత్మిక ప్రేరణ, స్ఫూర్తి, లబ్ధి పొందుతున్నారో తెలియదు, కానీ నా మట్టుకు నేనైతే ఈ ధ్యానంలో చాలా విషయాలు చాలా విషయాలు నేర్చుకోగలుగుతున్నాను. దేవునికి స్తుతులు చెల్లిస్తూ రండి, మరొక నూతన దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా మా జీవిత అనుభవాల్లో మాకు చాలా దేవుడిగా ఉండి కాపాడి పరిరక్షించి నీ వాక్యం ద్వారా మమ్మల్ని సంతృప్తిపరుస్తూ, నీ లేఖనాలు మాకు విశదపరుస్తూ ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని, ఆధ్యాత్మికతను అనుగ్రహిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తుతులు చెల్లిస్తూ నీ వైపు చూస్తుండగా దావీదు యొక్క ఆ కీర్తన, ఆయన అనుభవ సాక్ష్యం మా జీవిత అనుభవాలకు ఒక సాదృశ్యంగా స్వీకరించుటకు, అన్వయించుకున్నటకు మీ కృప అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. పద్దెనిమిదవ కీర్తన ముప్పయో వచనంలోని మొదటి మాటను గత శనివారం నాడు మనం ధ్యానం చేశాం. రెండవ మాట, మూడవ మాట మరి ఈనాడు ధ్యానం చేద్దాం. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారికందరికీ ఆయన కేడెము. యెహోవా వాక్కు నిర్మలము, ఆయన శరణుజొచ్చిన వారికి ఆయన కేడము. అనగా ఈ రెండు మాటల యొక్క కాంబినేషన్ మనము ఒక్కసారి ఆలోచిస్తే, God has given us a word. ఆయన వాక్య ఒక ఒక మాట ఇచ్చాడు. ఆ మాట ఏంటంటే, ఆయన శరణుజొచ్చిన వారికందరికీ ఆయన కేడెము. Is a shield, a protector. మనకు కవచం ఆయన. సో ఆయన కేడముగా ఉంటాడు, కవచముగా ఉంటాడు, కాపరిగా ఉంటాడు. మన మీదికి ఎటువంటి ఆయుధము కానీ, మన వైపుకు ఎటువంటి సమస్యలు కానీ, లేకపోతే మనల్ని బాధించి వేధించటానికి వచ్చే ఎటువంటి బలహీనతలు కానీ ఆయన కేడముగా ఉంటాడు. ఆయన దాటుకొని మన దగ్గరికి రావాలి. ఆయన దాటుకొని మన మన దగ్గరికి రావాలి. సో దేవుడు ఆశ్రయ దుర్గము అనే ఈ మాటలు, ఆ కేడము అనే మాటలు, మరి ఆనాటి ఆ దావీదు కాలంలో ఆ యుద్ధ సమయంలో వాడే ఆ పరికరాల నేపథ్యంలో దేవుడు మనకు ఇస్తున్న కొన్ని సూచనలు, ఆ పరికరాలని ఎగ్జాంపుల్గా తీసుకుని కొత్త నిబంధనలు కూడా యేసుప్రభు వారు చెప్పిన చాలా ఉపమానాలు, మరి ఆయా కాంటెంపరీగా కనిపించే కొన్ని అంశాలు తీసుకొని విత్తువాని ఉపమానం చెప్తున్నప్పుడు అక్కడ ఒక వ్యవసాయదారుడు విత్తనం విత్తుతుంటే వాడిని చూపిస్తూ ఆ ఉపమానం చెప్పిన సాదృశ్యాలు ఆ రీతిగా ప్రజలకు అర్థమయ్యే రీతిగా. ఇక్కడ దావీదు ఎలా ఉన్నాడంటే తరమబడుతున్నాడు, శత్రువులు తన మీదకి వస్తున్నారు, తన దగ్గర ఆయుధాలు లేవు, తన దగ్గర ఆయుధాలు లేవు. గొల్యాతు సమయంలో కానీ, సౌలు సమయంలో కానీ, అబ్షాలోము సమయంలో తన దగ్గర ఆయుధాలు లేవు. కానీ నా కవచం ఆయన అంటాడు, నా కేడెం ఆయన అంటాడు. అంటే నా ఆయుధం ఆయన, నా ఆయుధం ఆయన, నన్ను కాపాడువాడు ఆయన. ఒక్కసారి సెల్ఫ్ అప్లికేషన్, మన స్వీయ అనుభవంలోనికి ఈ వాక్య భాగాన్ని తీసుకొని, ఆయన నాకు కేడము, నా ప్రొటెక్టర్ ఆయన. దైనందిన జీవితంలో కలిగే ఆ పోరాటాల్లో, ఆ యుద్ధాల్లో నేను అపవాదితో పోరాడుతున్నా, లేకపోతే చుట్టుపక్కల ఇరుగు పొరుగు వారితో, స్నేహితులతో, సన్నిహితులతో, లోకముతో, శోధనలతో పోరాడుతున్నప్పటికీ కూడా నన్ను ఆ శోధనలోంచి, ఆ సమస్యల్లోంచి, ఆ కష్టంలోంచి విడిపించే my protector, నా కేడెము, నా కవచము, నా యుద్ధ కవచం అనే పదాలు వాడతాడు. రేపు కూడా ఆ విషయం గురించి కొంత మనం మాట్లాడుకుందాం.
కానీ ఆ ఆ కేడము అనే మాట చెప్పటానికి ముందు ఆయన ఏమంటాడంటే, యెహోవా వాక్కు నిర్మలము, అనగా నాకు కేడము అని నేను చెప్పుకోవడం కాదు, నా దేవుడు నాకు మాట ఇచ్చాడు, ఆయన మాట నిర్మలము, నన్ను కాపాడుతానని నా దేవుడు నాకు మాట ఇచ్చాడు. నేను ఆయన శరణుజొచ్చి ఉన్నాను కాబట్టి మాట ఇచ్చిన దేవుడు మాట తప్పని వాడు కదా. కాబట్టి ఆయన మాట ఇచ్చాడు. ఆయన మాట, ఆయన వాక్కు నిర్మలము. నిర్మలము అనే మాట అక్కడ వాడు. నిర్మలం అంటే కల్మషము లేనిది, కపటము లేనిది, మాట తప్పని వాడు ఆయన. ఇంకా చాలా భావాలున్నాయి. ఇంకా ఆ లోతుగా అయితే నిర్మలం అంటే మలినము లేనిది, మలినము లేనిది. ఆ సువర్ణాన్ని పేతురు భక్తుని నశించిపోవు సువర్ణం అగ్ని చేత పరీక్షించబడుతుంది అంటాడు కదా. సో ఆ బంగారము మేలిమి బంగారముగా, నిర్మలమైన బంగారముగా రావాలంటే అందులోని మలినం పోవాలి. నిర్మలం అంటే మలినం పోవాలి. సో ఆయన మాట నిర్మలం అంటే ఆయన మాట మలినము లేనిది. చాలా చక్కని భావాన్ని తెలియచేస్తున్నాడు. ఆయన మాట గురించి, ఆ ఈ మాట అనే పదం గురించి వివిధ ప్ర ప్రదేశాల్లో వివిధ సందర్భాల్లో వాడబడిన కొన్ని విషయాలు నేను చూపిస్తాను. ఆయన మాట నిర్మలమైనది అనే ఈ భావన ఇక్కడ ఉంది. పన్నెండవ కీర్తనలో ఒకసారి చూద్దాం. పన్నెండవ కీర్తన ఆరవ వచనం, యెహోవా మాటలు పవిత్రమైనవి. పవిత్రమైనవి అనగా నిర్మలమైనవి అన్నదానికి మరొక పదం ఏంటంటే పవిత్రమైనవి. ఎలా పవిత్రం అంటే అవి వట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన వెండి ఎంత పవిత్రములు. ఏడు మార్లు ఆ వెండిని ఆ ఊ కరిగించి ఊది మళ్ళా తొలగించింది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఏడు సార్లు కడగబడిన ఆ పవిత్రములైనటువంటి మాటలు, యెహోవా మాటలు పవిత్రమైనవి అంటాడు. ఒకసారి మన మాటలు ఆలోచిద్దాం. యథార్థమైనవేనా, స్వచ్ఛమైనవేనా? ఒకసారి ఆలోచించాలి. ఎటువంటి మాటలు మనం మాట్లాడుతుంటాం? ఎదురుగా ఒక మాట, వెనక ఒక మాట, మేము ఉన్నప్పుడు ఒక మాట, లేనప్పుడు ఒక మాట. ఈ మధ్యకాలంలో చాలాసార్లు మేము లేని సమయంలో కొన్ని సంభాషణలు జరుగుతున్నాయి. మేము లేని సమయంలో కొన్ని సంభాషణలు జరుగుతున్నాయి. ఆ వారి ప్రశ్నలకు జవాబు చెప్పగలిగేది మేము. కానీ ఆ ప్రశ్నలు ఎప్పుడంటే మేము ఉన్నప్పుడు కాదు, మేము లేనప్పుడు వస్తున్నాయి.
సో కపటత్వము, కపటం. So certain people doesn't want an answer from us. Answer కావాలంటే నన్నే అడగాలి కదా, జవాబు కావాలంటే నన్నే అడగాలి. జవాబు నా దగ్గర మాత్రమే ఉంది. నేను లేనప్పుడు అడిగానంటే జవాబు కొరకు కాదు, ఒక సమస్యను సృష్టించటానికి. ట్రబుల్ షూటర్స్, ట్రబుల్ మేకర్స్ అంటారు చూసారా, టు క్రియేట్ ఎ ట్రబుల్. అనగా స్వచ్ఛంగా పారుతున్న జలపాతంలో లేకపోతే ఆ నీటి ప్రవాహములో ఒక రాయిని వేస్తే ఎట్లా ఆ రాయి ఆ పడ్డ చోటు నుంచి నీరు రౌండ్గా ఎట్లా స్ప్రెడ్ అవుతుంటుందో ఆ రీతిగా ఒక సమస్యను అక్కడ వేసి ఆ సమస్య ద్వారా అందరికీ పాకించటానికి చేసే ప్రయత్నం. సో మన మాటలు ఎలా ఉండాలి అంటే, మనం దేవుని నమ్మిన బిడ్డలు, దేవుని వెంబడించే బిడ్డలు, దేవునితో యథార్థత కలిగిన ఆ రిలేషన్షిప్ ఉన్న బిడ్డలము నిర్మలముగా ఉండాలి. ఇక్కడ రాయబడ్డ మాట నిర్మలం అంటే పరీక్షించబడినదిగా ఉండాలి. ఇంగ్లీష్ భాషలో ట్రైడ్ అని ఉంది, టిఆర్ఐఈడి, ట్రైడ్, టిఆర్ఐఈడి అనగా పరీక్షించబడినది, అలాగే పవిత్రమైనది. ఇంకా లోతుగా వెళ్తే నూట పంతొమ్మిదవ కీర్తన ఒకసారి చూడండి. నూట పంతొమ్మిదవ కీర్తన, అందులో నూట నలభై వచనం, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, స్వచ్ఛంగా ఉంటుంది. ఇందాక చెప్పిన ఆ జల ప్రవాహము అది స్వచ్ఛంగా ఉంటే నీటి అడుగు భాగం కనబడుతూ ఉంటుంది. అడుగున ఉండే చిన్న చిన్న గులకరాళ్ళు ఇవన్నీ కూడా కనబడుతుంటాయి. ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే అక్కడ స్వచ్ఛంగా ఉంటుంది. ఆ స్వచ్ఛంగా ఉన్న నీటిని కొద్దిగా చేతితో అటు ఇటు అన్నాం అనుకోండి, మొత్తం కింద ఉన్న బురద పైకి వచ్చేస్తుంది. సో మన మాటలు కూడా ఆ రీతిగా బురదను పైకి లేవదీసే మాటలుగా ఉంటాయి. సముద్రపు నీటికి ఈ మంచినీటి ప్రవాహాలకు ఉన్న డిఫరెన్స్ అదే. సముద్రం ఏం చేస్తుందండి, అలల ద్వారా పొంగి కిందనున్న ఇసుకను పైకి లేపి, అలలు వచ్చినప్పుడు అల నీరు ఇట్లా పట్టుకొని చూడండి, చేతి నిండా నురుగు ఇసుకే ఉంటుంది. కింద బురదను ఇసుకను ఇట్లా పైకి లేపి ఇట్లా పైకి వస్తుంది.
చాలామంది మాటలు ఆ రీతిగా ఉంటాయి, స్వచ్ఛమైనవిగా ఉండవు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదనే రీతిగా ఉండాలి తప్ప మాటలు మార్చే అనుభవాలు మంచిది కాదు. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది. నీ సేవకునికి ప్రియమైనది, ఇష్టమైనవి. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు, మాట ఇచ్చిన దేవుడు నాకు కేడముగా ఉన్నాడు. నాకు సమస్యల్లో, కష్టాల్లో, బాధల్లో, మొన్న రీసెంట్గా కూడా చెప్పాను చర్చ్లో, యిర్మీయా పిలుపు విషయంలో, నేను వెళ్ళమన్న చోటకి వెళ్ళాలి, నువ్వు చెప్పమన్న చెప్పాలి, భయపడకము, నేను నీకు తోడుగా ఉన్నాను. అంటే వారు నువ్వు ఎవరికి చెప్తున్నావో వారు నిన్ను సమస్యలు సృష్టిస్తారు, నిన్ను కష్టపెడతారు, ఇబ్బంది పడతారు, చంప చూస్తారు కూడా, కానీ నేనున్నాను అంటాడు. సో నా కేడము, ఎందుకంటే నాకు మాట ఇచ్చిన దేవుడు, ఆ మాట నిర్మలము, ఆ మాట పవిత్రమైనది, ఆ మాట స్వచ్ఛమైనది. కాబట్టి ఆ మాట తప్పిపోయే మాట కాదు, తప్పిపోయే మాట కాదు. అలాగే సామెతల గ్రంథం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం ముప్పై ఐదవ వచనం, దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడము, ఆయన మాటలతో ఏమియూ చేర్చకము, ఆయనను గద్దించునేమో. ఇది బహుశా మాలాంటి బోధకులకు చెప్పబడ్డ మాట. ఆయన మాటల్లో ఏమీ చేర్చకము, ఆయన గద్దించునేమో. ఎందుకంటే ఆయన మాటలు పుటము పెట్టబడినవే. అట్ the same time ఆయన ఆశ్రయించు వారికి ఆయన కేడము. ఇదే మాట పద్దెనిమిదవ కీర్తన ఉన్న మాట. సామెతలు ముప్పైలో కూడా దాదాపుగా అక్కడ పుటము వేయబడిన బంగారము వెండి ఏ రీతిగా నిర్మలముగా ఉంటుందో ఆ విషయాన్ని నిర్మలమనే మాట ఇక్కడ లేకపోయినప్పటికీ పుటము వేయబడినవే అంటే నిర్మలమైనవే అనే భావన కీర్తనాకారుడు ఇక్కడ తెలియచేస్తున్నాడు. మరి దావీదు యొక్క స్వీయ అనుభవంలో ఒకసారి సమూయేలు రెండవ గ్రంథాన్ని ఏడవ అధ్యాయాన్ని మనం ఒకసారి చూస్తే, దావీదుతో దేవుడు సంభాషించినప్పుడు ఆ దేవుని మాటలు దావీదునకు సంతృప్తిని సంతోషాన్ని కలిగించినప్పుడు, దేవుడు తన గురించి తన సంతానం గురించి శాశ్వతమైన మరి వాగ్దానం చేసినప్పుడు దావీదు పలికిన పలుకులు ఏడవ అధ్యాయము, సెకండ్ శామ్యూల్ ఏడవ అధ్యాయం, సారీ ఇరవై ఎనిమిదవ వచనం, యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదువన్నని నీవు నీ దాసుడని నాకు సెలవిచ్చున్నావే, నీవు దేవుడవు గనక నీ మాట సత్యము. నీవు దేవుడవు కనుక నీ మాట సత్యం. సో ఎన్ని మాటలు, ఎన్ని పదాలు దావీదు ఇక్కడ వాడాడు ఒకసారి అండి. యెహోవా నీ మాట నిర్మలమైనది, నీ మాట పవిత్రమైనది, నీ మాట స్వచ్ఛమైనది, నీ మాటలు పుటము వేయబడినవి, నీ మాటలు పరీక్షించబడ్డాయి. ప్రభువా నీ మాటలు సత్యము, కాబట్టి నిన్ను ఆశ్రయించు వారికి నీవు కేడము. సో మాట ఇచ్చిన దేవుడు నిన్ను కాపాడగల సమర్థుడు గనక నీకు కేడముగా ఆయన ఉన్నాడు. నీ దరికి ఏ సమస్య చేరకుండా నిన్ను కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో అనుదినము మాట్లాడుతున్న దేవుడు ప్రభాస్తుతులు చెల్లిస్తూ, నీ మాట ఎటువంటి విశిష్టమైనదో ఈ దినమున మీరు మాకు బోధించారు ప్రభాస్తుతులు చెల్లిస్తూ, ఆ బోధనానుసారమైన రీతిగా మేము నిన్ను ఆశ్రయించి నీవు కేడమై ఉండగా నీ కాపరత్వంలో నిత్యము కొనసాగుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడి ముందు దీవించును గాక.